ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యోగ సాధన, రామయోగి యోగ సాధన అనుభవ రహస్యాలు శీర్షిక కింద రెండవ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా సాధకులు చేయవలసినటువంటి పని ఏమిటి, ఏమి చెయ్యాలి, ముక్తి మార్గం ఏ విధంగా వెతకాలి, ముక్తికి ఏ విధంగా వెళ్ళాలి, సామాన్య మానవుడు ఏ విధంగా ఏ ప్రథమ స్థితిలో ఏం చెయ్యాలి, ఈ రహస్యాలన్నీ తెలుసుకుందాం. అందుకు అనుగుణంగా నారద మహర్షే మనకు సాక్షి. ముందుగా అతను పూర్వకాలంలో ఒక ఇంట్లో పనిచేసేటటువంటి పేద స్థితి ఉన్నటువంటి ఒక ఆవిడ గర్భంలో జన్మిస్తాడు. చాతుర్మాస్య వ్రతం చేస్తున్నటువంటి వాళ్ళు, వర్షాకాలం వచ్చింది, శరదృతువు, ఈ కాలములో వాళ్లకు సేవ చేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటిది తీసుకుంటూ అన్ని విధాల పరిచర్యలు చేస్తూ ఉన్నది. ఆమె యొక్క కుమారుడే ఈ నారద మహర్షి పూర్వకాలంలో. అయితే ఆ సేవకని తల్లి వాళ్లకు పరిచర్యలు చేయటానికని చెప్పి నియమించడం జరిగింది. చిన్న బాలుడు అతను వాళ్లకు సేవ చేసేది, చిన్నపిల్లల చేష్టలు చేసేవాడు కాదు. వాళ్ళు చెప్పింది శ్రద్ధగా వినేది. శ్రవణం అనేది చాలా ముఖ్యం అని మనం గత వీడియోలో చెప్పుకున్నాం. శ్రద్ధగా వినేది, విని ఏ పని చెప్తే ఆ పని చేసేది. అయితే వాళ్ళు చెప్పేటటువంటి భాగవత కథలను, అందులో ఉన్నటువంటి రహస్యాలను, వారి ప్రవచనాలలో ఉన్నటువంటి అంతర్గత విషయాలను చాలా చక్కగా చిన్నతనములోనే శ్రవణం చేసేవాడు ఆ బాలుడు. ఆ విధంగా రోజు రోజు గడిచింది. వర్షాకాలం అయిపోయింది, శరదృతువు వచ్చింది. వాళ్ళు చివరికి వెళ్ళిపోయేటటువంటి సమయంలో ఈ బాలుని పిలిచి భాగవతములో భగవంతుడు చెప్పినటువంటి అమూల్యమైనటువంటి కొన్ని విషయాలను ఈ బాలునికి చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయారు. తరువాత వీళ్ళ తల్లి అకారణంగా పాము కాటుకు గురై మరణిస్తుంది. ఎవరూ లేరు దిక్కు, ఏమి చేయాలి పరమాత్మ అని చెప్పి వాళ్ళు ఉపదేశించినటువంటి విషయాన్నే మననం చేసుకుంటూ, ధ్యాస చేసుకుంటూ, స్మరణ చేస్తూ నీవే దిక్కు పరమాత్మ అని చెప్పి ఏడుస్తూ తన ఊరు నుండి ఉత్తరం వైపు వెళ్ళిపోతాడు. ఒక వనం వచ్చింది, తర్వాత ఒక నది వచ్చింది. నది పక్కకు ఒక రాగి వృక్షం ఉన్నది, అక్కడ కూర్చుంటాడు. వీరు చెప్పినటువంటి మంత్ర సాధన అవన్నీ కూడా సాధన చేస్తూ ఉంటాడు. అట్లాగే చాలా కాలము శ్రద్ధ భక్తితోటి చాలా కాలం చేస్తాడు. చేసిన తర్వాత భగవంతుని యొక్క దర్శనం కలుగుద్ది. దీనికంటే ముందుగాత అతనికి ఏమి లభించింది అంటే, వాళ్లకు సేవ చేసేటప్పుడు సేవ చేయడం వలన వారి వలన దయ కలిగింది. వారి వలన ఇతని మీద దయ కలిగింది. రెండవది, వారు చెప్పేటటువంటి భాగవత ధర్మాలు ఈ పిల్లవాడు చక్కగా శ్రవణం చేశాడు. దానివల్ల శ్రద్ధ కలిగింది ఆ కథలయ్యందు. నాలుగవది, హరికథ గుణ గానాన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏం జరుగుద్ది అదాన్ని శ్రద్ధగా విన్నాడు. నేను కూడా అదే విధంగా చేస్తాను అనే భావన కలిగింది. తర్వాత ఏమైంది అతనికి, ఆ విధంగా చేయడం వలన ప్రతి జీవి పైన, ప్రతి ప్రాణి పైన తన మనసు లోపట ప్రేమ అనేటటువంటి భావన ఉద్భవించింది. తర్వాత దాని యొక్క స్వరూపం ఏమిటో అతనికి తెలిసిపోయింది. ప్రేమ ఎంత గొప్పది.
అనేది తెలిసిపోయింది. తర్వాత దానివల్ల ఆనందం కలిగింది. ఆహా భగవంతా, ఈ జీవుల్ని అన్నిటినీ సృష్టించావు, వీటిలో ఎంత దయ ప్రేమ నేను చూడగలుగుతున్నాను తండ్రి అని చాలా ఆనందపడ్డాడు. తర్వాత ఎనిమిదవది ఆనంద స్మరణ కలిగింది. అంటే ఆనందములో పరాకాష్ట కలిగింది. ఇంకా సర్వజీవులపైన తన లోపల ఉదయించినటువంటి ఆనందమే పరాకాష్ఠకు చేరింది. అది ఎనిమిదవది. తొమ్మిది, దాని మీద నిష్ఠ కలిగింది. భాగవత ధర్మాలపైన నిష్ఠ కలిగింది. నిష్ఠ కలిగి శ్రద్ధగా చేయడం ప్రారంభించాడు. తర్వాత పదవది గుణ ప్రకటన జరిగింది అతని లోపట. రజోగుణం, తమోగుణం, సాత్విక గుణం, ఈ గుణాలే నన్ను ఈ విధంగా చేస్తున్నాయి అనేటటువంటి భావన అతనికి కలిగి సాత్వికం ఉత్పన్నమయ్యింది. రజోగుణం తమో గుణంలో ఉన్నటువంటి దోషాలు అతనికి వ్యక్తమైనవి. ఆ విధంగా అయిన తర్వాత ప్రేమ పరాకాష్టం చేరిందన్నమాట. ప్రేమ అనేటటువంటి భావన అతని లోపట నిర్దిష్టంగా నెలకొని ఉండి పరాకాష్ఠకు చేరింది. భగవంతుని పైన ప్రేమ, సర్వజీవుల పైన ప్రేమ, ఆత్మయందు దృఢ సంకల్పం, మనసుని ఏకాగ్రత పరచడం, ఇవన్నీ కూడా వచ్చినవి. కేవలము వాళ్ళు చెప్పినటువంటి ఉపన్యాసాలు విని నేర్చుకున్నటువంటి విషయమే ఇందాక తీసుకొచ్చింది. అక్కడి నుంచే భక్తి అనేది ఉత్పన్నమయ్యింది ఆ పిల్లవాడికి. తర్వాత అతను ఆ రాగి చెట్టు దగ్గరికి పోయి కూర్చొని ఇవన్నీ కూడా మననం చేస్తూ సాధన చేస్తూ చాలా శ్రద్ధగా తపస్సు చేశాడు. భగవంతుడు దర్శనమిచ్చాడు. ఆనందం, పరమానందం. ఎంత ఆనందం, బ్రహ్మానందం, మితిమీరిన ఆనందం కలిగింది దర్శనం వల్ల. తర్వాత భగవంతుడు కనిపించకుండా మాయమైపోయాడు. బాగా రోధించాడు, ఏడ్చాడు. స్వామి ఎప్పుడు మళ్ళీ దర్శనం అంటే ఆకాశం నుంచి శబ్దాలు వినబడ్డాయి. ఇప్పుడు కాదు, నీవు బాగా సాధన చేసుకో, చేసుకున్న తర్వాత నీ శరీరాన్ని వదిలిపెట్టి దివ్య శరీరం వస్తుంది. ఆ దివ్య శరీరంతో నీవు సాధన యొక్క ఫలితాన్ని, భగవంతుని యొక్క స్థితిని తెలుసుకుంటావు. తర్వాత నీవే శ్రీహరికి గుణగానం చేస్తూ భక్తుల యొక్క భక్తిని ప్రేరణ పరుస్తూ లోక ఉద్ధారణ కలిగించే కార్యములో నాకు సన్నిహితునిగా ఉంటావు అని ఆకాశం నుంచి శబ్దాలు వినబడ్డాయి. అప్పుడు ఆనందం కలిగి వారు చాలా శ్రద్ధతోటి అదేవిధంగా చేయగా చేయగా కల్పం అయిపోయింది, కల్పాంతం అయిపోయింది. లోకాలన్నీ కూడా బ్రహ్మలోపట లయమైపోయావి. లోకాలన్నీ కూడా లయకాలంలో. తర్వాత బ్రహ్మలో చేరాడు. తర్వాత బ్రహ్మ మానసపుత్రుడై మళ్ళీ ఉద్భవించడం జరిగింది. అతని ద్వారానే భక్తి అంటే ఏమిటి, భక్తి ఎన్ని రకాలు, 87 రకాల సూత్రాలను చెప్పడం జరిగింది. ఎన్నో విషయాలు, చక్కటి విషయాలు చెప్పడం జరిగింది. అంటే సామాన్యుడు కూడా ఒక సామాన్య ప్రవచనం వినడం వలన ఏ విధంగా భక్తి తన లోపట చేరుతుందో నారదుని యొక్క చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇది ప్రతి ఒక్క జీవి కూడా, ప్రతి ఒక్క సాధకుడు కూడా శ్రద్ధగా ఆచరిస్తే, వింటే, భాగవత పఠన చేస్తే తప్పనిసరి భక్తి కలుగుతుంది. సాధన ఏ విధంగా చేయాలనో అతనికి తెలుస్తుంది. ఇది నా యొక్క రెండవ యోగ సాధన రహస్యాలను తెలుపుతున్నాను.